హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఇది మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర గుడి అండి.
పంతులు గారు చెప్పండి గుడి విశిష్టత.
44 సంవత్సరాలు అయింది దేవాలయం ప్రతిష్ఠ అయ్యి. ఆపదహర శ్రీనివాస క్షేత్రం అని చెప్పి.
ఇండియా వెళ్ళినప్పుడు, ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దర్శించుకున్నామండి. మీకు కూడా చూపిద్దామని. అది శనివారం రోజు మీరు కూడా శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకోండి అనే ఉద్దేశంతో నేను ఈ రోజు రిలీజ్ చేశాను ఈ వీడియోని శనివారం రోజు. అది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మెయిన్ రోడ్డుకి ఉంటుంది. ఇది లోపల రోడ్డుకి వెళ్తే ఇలా గుడి దగ్గర అనమాట టెంపుల్ ముందు అదంతాను. ఇక్కడ గాలి గోపురం స్టార్టింగ్ ఉంటుంది. చాలా బాగా కట్టారు. ఇటు సైడ్ ఏమో పంతులు గారు వాళ్ళు ఉండడానికి ఇక్కడ ఇల్లులు ఉంటాయన్నమాట. మేము ఇండియా ట్రావెల్ చేసామండి డిసెంబర్ లో, అదే కార్తీక మాసం అన్నమాట. ఇంకా రిటర్న్ 1 మంత్ కి అనమాట. రిటర్న్ అయిపోతున్నాం అనగా 2 డేస్ బిఫోర్ మళ్ళీ టెంపుల్ కి వెళ్ళి మీ అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో, మాకు కూడా అప్పుడప్పుడు చూసుకుని దర్శనం దండం పెట్టుకునే అనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేశానండి. కోటి ఏకాదశి కూడా అక్కడ రాసి పెట్టి ఉందన్నమాట. దర్శనం అది ఎప్పుడు ఏంటన్నది ద్వార దర్శనం. ఇది ఆపదహర శ్రీనివాస క్షేత్రము అని ఈ టెంపుల్ కి పేరండి. అంటే ఆపద నుండి మనల్ని రక్షిస్తాడని శ్రీనివాసుడు ఈ టెంపుల్ ని దర్శించుకుంటే అందరి నమ్మకం అన్నమాట. ఇంకా ఇదంతా గుడి ప్రాంగణము. శ్రీవారి పాదాలు కూడా అక్కడ ఉన్నాయి చూడండి. తర్వాత ధ్వజస్తంభము, ఎంట్రన్స్ ఇది అనమాట. ఇది మా చిన్నప్పటి నుంచి మేము వచ్చి దర్శించుకునే గుడి అనమాట. ఈ గుడి ఇదే వీధిలో ఉంటున్నాం మేము. ఇప్పుడు కూడా ఇదే వీధిలో ఉంటున్నాం అనమాట. మా వాళ్ళు ఉంటున్నారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ లోపలికి. ఇక్కడ ఈ గుడి తాలూకా విశిష్టత ఏంటి అన్నది అడిగి తెలుసుకుందాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద పంతులు గారు మాటల్లో విందాం.
ఇక్కడ మా పంతులు గారండి. చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్ ఎప్పుడు వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చి ఇలా దర్శించుకున్నాం స్వామిని. పంతులు గారు చేతుల మీద అన్ని పూజలు చాలా బాగా చేయిస్తారన్నమాట. పంతులు గారు చెప్పండి గుడి విశిష్టత.
44 సంవత్సరాలు అయింది దేవాలయం ప్రతిష్ఠ అయ్యి. ఆపదహర శ్రీనివాస క్షేత్రం అని చెప్పి ఇక్కడ పేరు పెట్టి ఆ స్వామిని ప్రతిష్ఠింప చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పాంచరాత్ర ఆగమ ప్రకారంగా అర్చనలు, అలాగే స్వామికి అన్ని కైంకర్యాలు కూడా జరుగుతున్నాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్వామికి అన్ని రకాల పూజలు చేస్తూ అందరి కోరికలు తీరుస్తున్న ఆ స్వామి ఆపద శ్రీనివాస క్షేత్రుడు. అందుకని ఆ స్వామికి ఆ పేరు పెట్టారు. అందరూ కూడా వచ్చి దర్శించుకొని ఆ స్వామి తాలూకా అనుగ్రహాన్ని పొంది, అలాగే కన్యలైతే వివాహం కాని వారు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ గోదా కళ్యాణంలో పాల్గొని గోదా కళ్యాణంలో కూర్చొని వాళ్ళు చక్కగా వివాహాలు అయిన తర్వాత చాలా దేశాలు ఉన్నారు. అలాగే ఇక్కడ చదువుకున్న పిల్లలు అందరూ కూడా చాలా ఉన్నత, ఈ క్షేత్రంలో చదువుకున్న పిల్లలందరూ కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉండి అందరూ కూడా స్వామిని సేవించుకున్న వాళ్ళే. అందుచేత అందరూ కూడా స్వామిని దర్శించుకుని ఎల్లవేళలా స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. వాసుదేవ.
విన్నారు కదండి పంతులు గారి మాటల్లో శ్రీ ఆపదహర శ్రీనివాస క్షేత్రం అని ఈ టెంపుల్కి పేరు అన్నమాట. ఆ విశిష్టత అది తెలుసుకున్నారు కదండి. మీరు కూడా దర్శించుకోండి. లోపల వెళ్ళిన తర్వాత దర్శించుకొని పంతులు గారు తీర్థం అది ఇచ్చారు. పూజ అది అయిన తర్వాత అక్కడ మీకు కూడా చూపిస్తున్నాను. మీరు కూడా దర్శించుకోండి ఈ స్వామి వారిని. దర్శించుకొని అతని ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటున్నాను. మొదటగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా ఉన్నాయి, చూడండి. ఇలా దర్శించుకున్న తర్వాత ఇంకా గుడి ప్రాంగణం అంతా మీకు ఒకసారి అంతా చూపిద్దామని చెప్పి పంతులు గారితో మాట్లాడిన తర్వాత ఇంకా అంతా మీకు చూపిస్తున్నాను. ధ్వజస్తంభము, అక్కడ ఒక మండపము, అక్కడ అన్ని పూజలు అవి జరుగుతూ ఉంటాయి. లక్ష పూజ అవి కూడా, లక్ష తులసి పూజ అవన్నీ. ఇక్కడ అయితే లక్ష తులసి అవన్నీ తులసి అంతా తులసి దళాలన్నీ వేరు చేయడానికి చూపించని చేసేవాళ్ళం మా చిన్నప్పుడు. నెక్స్ట్ ఏమో ఉగాది, శ్రీరామనవమికి వాటికిను పానకం అవి కలిపి పూజ అయ్యాక మేమేమో గ్లాసుల్లో వేసేస్తే పంతులు గారు అందరికీ వచ్చిన భక్తులందరికీ పంచిపెట్టేవారనమాట. అవన్నీ గుర్తొస్తున్నాయి. చూడండి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము, చోడవరము, విశాఖ డిస్ట్రిక్ట్ అనండి. నెక్స్ట్ ఈ ఆపదహర శ్రీనివాస క్షేత్రం తాలూకా చరిత్ర ఇదంతా అన్నమాట. కార్తీక మాసం కదా, అయితే కార్తీక మాసం ఎప్పుడు అని ఏకాదశికి వాటికి ఇక్కడే 360 ఒత్తులు వెలిగించేవాళ్ళం.
ఇలా ఇంక ఇటు సైడ్ వస్తే చుట్టూ ఇంకా చూపిస్తాను చూడండి టెంపుల్కి. టెంపుల్కి అటు సైడ్ ఇటు సైడ్ కూడా ద్వారాలు ఉంటాయి. ఇది దక్షిణ ఉత్తరం వైపు ద్వారము. ఇలాగా ఫ్రంట్ నుంచి ఇలా అటు సైడ్ వెళ్తాము. చుట్టూ ప్రదక్షిణలు ఇలా 3 సార్లు చేసి అప్పుడు టెంపుల్లోకి వెళ్ళి దర్శించుకున్నాము అన్నమాట. అలాగే ఇక్కడ ముక్కోటి ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనం కూడా ఉంటుంది. చూడండి ఎక్కడుందో మీకు చూపిస్తాను. ఈ వెనక వైపుకి వస్తే ఇక్కడేమో ప్రసాదాలు చేసే అది రూమ్ అన్నమాట. వంటశాల అదిను వెనకాతల కూడా ఉంటూ ఉంటుంది గేటు. అక్కడ కళ్యాణ మండపం కూడా ఉంది. ఆ కళ్యాణ మండపంలోనే మా అక్క మ్యారేజ్ అయిందన్నమాట. ఉత్తర ద్వార దర్శనం ఆ సైడ్కి ఉంటుంది. ఇదండి మా ఊర్లో ఉన్న శ్రీ వెంకటేశ్వరుని టెంపుల్. మీరు కూడా దర్శించుకోండి. నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి.